నమస్తే, welcome to J K T V. నేను శ్రీదేవి. ప్రస్తుతం తెలుగు సినిమా ఇండస్ట్రీలో ఉన్న యంగ్ డైరెక్టర్లు తమను తాము ఎలివేట్ చేసుకునే ప్రయత్నంలో ఉన్నారు. ముఖ్యంగా పాన్ ఇండియాలో సినిమాలు చేస్తూ ముందుకు దూసుకు వెళ్తున్న మన స్టార్ హీరోల ఇమేజ్ కి తగ్గట్టుగా కథలను రాసుకోవడంలో యంగ్ డైరెక్టర్లు కూడా చాలా వరకు తీవ్రమైన కసరత్తులు అయితే చేస్తున్నారు. ఇక ఏది ఏమైనా కూడా తమదైన రీతిలో సత్తా చాటుకుంటూ ముందుకు సాగుతున్న ఈ స్టార్ డైరెక్టర్లు వాళ్ళని వాళ్ళు ఎలివేట్ చేసుకోవాల్సిన సమయం అయితే వచ్చేసింది. ఇక దానికి తగ్గట్టుగానే సాహో సినిమాతో పాన్ ఇండియాలో తన సత్తా చాటుకున్న sujeeth ప్రస్తుతం pawankalyan తో ఓజీ అనే సినిమా చేస్తున్నాడు. ఈ సినిమాతో ఎలా అయినా సరే భారీ సక్సెస్ ను సాధించాలనే ప్రయత్నంలో తాను ఉన్నట్లుగా తెలుస్తుంది. ఇక ఏది ఏమైనా కూడా తనకంటూ ఒక ప్రత్యేకమైన ఇమేజ్ ను క్రియేట్ చేసుకోవడంలో ముందుకు దూసుకు వెళ్తున్న sujeeth ఇక తన తదుపరి సినిమాని కూడా ఒక స్టార్ హీరోతో చేయడానికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్లుగా తెలుస్తోంది. ఇక దేవర సినిమాతో ఒక సక్సెస్ ని అందుకున్న ఎన్టీఆర్ తో sujeeth తన తదుపరి సినిమాని చేయడానికి ఆసక్తి చూపిస్తున్నాడు. అందులో భాగంగానే ఎన్టీఆర్ కి కథను కూడా వినిపించాడట. ఇక ఈ కథ బాగా నచ్చిన ఎన్టీఆర్ ఈ సినిమాకి గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్లుగా కూడా తెలుస్తోంది. ఇక అఫీషియల్ గా అనౌన్స్మెంట్ రావడానికి ఇంకా సమయం పట్టే అవకాశం ఉండడం వల్ల ప్రస్తుతానికైతే sujeeth ఓజీ సినిమా అలాగే ఎన్టీఆర్ తో చేయబోయే సినిమా కథల మీద కసరత్తులు చేస్తూ కూర్చున్నాడట. ఇక ఈలోపు ఎన్టీఆర్ war two సినిమాని అలాగే ప్రశాంత్ నీల్ తో చేయబోతున్న డ్రాగన్ సినిమాని పూర్తి చేసుకుని తను sujeeth సినిమా కోసం రెడీ అవబోతున్నట్లుగా కూడా వార్తలైతే వస్తున్నాయి. ఏది ఏమైనా కూడా sujeeth లాంటి young director Telugu cinema industry ఖ్యాతిని పెంచుతాడని చెప్పడంలో ఎంత మాత్రం అతిశయోక్తి లేదు. ఏది ఏమైనా కూడా ఓజీ సినిమాలో భారీ బ్లాక్ బస్టర్ ని సాధిస్తానని ఫుల్ కాన్ఫిడెన్స్ తో ఉన్న sujeeth ఈ సినిమా షూటింగ్ కంప్లీట్ చేసి రిలీజ్ చేయాలనే ఆలోచనలో ఉన్నట్లు తెలుస్తోంది. ఇటువంటి మరెన్నో వీడియోస్ కోసం జేకే టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.
Hi guys, uh, subscribe to J K T V.
Subscribe to J K T V.
Please subscribe to J K T V.
Subscribe to J K T V.
Hi, అందరికీ నమస్కారం. Please subscribe J K T V.
అందరికీ నమస్కారం. Please like, share and subscribe J K T V.